రాష్ట్రంలో గతేడాది ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న వైఎస్ షర్మిల వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో సమస్యలను అందరికీ కంటే ముందే గుర్తించి స్పందించడంతో పాటు ఆయా ప్రాంతాలకు వెళ్లి మరీ బాధితుల్ని పరామర్శిస్తున్నారు. ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్న వైసీపీతో పోలిస్తే చాలా విషయాల్లో ముందుంటుంది షర్మిల. ఇప్పుడు మరోసారి అదే సీన్ రిపీట్ చేయబోతున్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో పనుల పురోగతి, రాజధానిలో రెండో విడత భూసేకరణ నేపథ్యంలో ఎదురవుతున్న సమస్యల నేపథ్యంలో రేపు ఇక్కడ పర్యటించేందుకు షర్మిల సిద్ధమయ్యారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకు గన్నవరం నుంచి బయలుదేరనున్న షర్మిల రాజధానిలోని తుళ్లూరు మండలంలో ఉన్న ఉద్దండరాయునిపాలెం గ్రామానికి చేరుకుంటారు. అక్కడే ఆమె ప్రెస్ మీట్ నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. రేపు మధ్యాహ్నం 3:30 ఉద్దండరాయునిపాలెం వద్ద 2015లో ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించి అక్కడే షర్మిల ప్రెస్ మీట్ నిర్వహిస్తారని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. రాజధాని రెండో విడత భూసేకరణ విషయంలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో షర్మిల టూర్ ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే అమరావతి విషయంలో అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్కడికి వెళ్లని ఆసక్తి చూపలేని నేపథ్యంలో షర్మిల టూర్కు సిద్ధం కావడం చర్చనీయాంశంగా మారింది.